ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రభువును రక్షకుడైన ఎస్ఐఎ నామములు శుభవందనాలండి రూతు పుస్తకము మొదటి అధ్యాయం ఇరవై వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం రూతు పుస్తకము మొదటి అధ్యాయము ఇరవయవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగ చేశాను కనుక నన్ను నయోమి అనక మారా అనుడీ ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ రూపు పుస్తకము మొదటగా అధ్యాయము ఇరవై వాక్యాన్ని మనం చదివేటప్పుడు ఎవరండి ఈ వాక్యాన్ని పలికారు నయోమి అనేటువంటి యొక్క దేవుని బిడ్డ ఎలిమేలేకు యొక్క భార్య పలికినటువంటి మాట ఈమె తన భర్తతో బెతలహేమ నుంచి ఆ బెతుల హేములో కరువు కాటకాలు వచ్చిన పరిస్థితిలో వర్షం లేక ఆ కాటకమైన పరిస్థితిలో దేశానికి వెళ్ళినది కానీ మోవాబ్ దేశానికి వెళ్ళినప్పుడు తన భర్తను కోల్పోయినది తన ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసిన తర్వాత ఇద్దరు కొడుకులను కోల్పోయినది తమ యొక్క పెద్ద కోడాలైన తమ పెద్ద కోడాలైన ఓర్పాను తమ తల్లి ఇంటికి పంపిన తర్వాత రూతు మాత్రమే ఆమెతో నిలిచినది ఇప్పుడు వ్యర్థంగా తీసుకుని వెళ్లిన ప్రతి ఒక్క ఆశీర్వాదాలను కోల్పోయిన పరిస్థితిలో బెత్తలహేములు వర్షం వచ్చినది ఒక ఆశీర్వాదం కలిగినది అని వినిన తరువాత బెత్తలహేమకు తిరిగి వచ్చినప్పుడు ఈ బెత్తలహేమ ప్రజలు ఆమెను పిలుస్తారు నయోమీ అని పిలిచినప్పుడు ఆమె ఏమని రెస్పాండ్ ఇచ్చినది వాళ్ళతో మాట్లాడినది నన్ను నయోమి అని పలుకకుడి నయోమి అంటే మధురము నయోమి అంటే స్వీట్నెస్ కానీ నన్ను మారా అని పిలువుడి నన్ను మారా అని పిలువుడి మారా అంటే చేదు నయోమి అంటే ఇబ్రు భాషలో తీయదనం నయోమి అంటే ఇబ్రూ భాషలో తీయదనం అని అర్థం మధురము అని అర్థం కానీ మారా అంటే చేదు అని అర్థం నయోమి వాళ్ళతో మాట్లాడుతుంది చూడండి నన్ను నయోమి అని పలుకకుడి నాలో మధురము లేదు ఏ మంచిదనము లేదు ఏ ఆశీర్వదము లేదు ఎవరు నాతో కూడా లేదు నేను తృప్తికరమైన జీవితంతో నేను నిండిన జీవితంతో ఇక్కడి నుంచి వెళ్ళాను కానీ వ్యర్థంగా తిరిగి వచ్చాను చేదు నా జీవితంలో ఉంది చేదుతో వచ్చాను ఒంటరిగా వచ్చాను కలతతో వచ్చాను కన్నీటితో నేను తిరిగి వచ్చాను కాబట్టి నన్ను మారా అని పిలువుడి చేదు అని పిలువుడి అని ఆమె అంటున్నది ఈ కాల సమయంలో ఈ వార్తలను వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా మీ జీవితంలో కూడా మీ జీవితంలో కూడా ఏదో ఒక చేదు మిమ్మల్ని కూడా పీడిస్తున్నదా అప్పు అని చేదు ఒంటరి అనే చేదు దుఃఖం అనే చేదు కలత అనే చేదు వ్యాధి అనే చేదు అసమాధానం అనే చేదు ఏదో ఒక విషయంలో మీరు బాధపడుతున్నారా భయపడకండి దేవుని బడలారా నయోమిని దేవుడు చేయవదే నయోమిని ఋతు ద్వారా ఆశీర్వదించాడు రూతు ద్వారా ఆ నయోమి కుటుంబాన్ని ఆశీర్వదించాడు గోవాసు ద్వారా ఆ కుటుంబాన్నే ఆశీర్వదించాడు ఎంతగా నయోమి తన జీవితాన్ని తక్కువగా ఆశ్చర్య వేసినదో అంతగా గొప్పగా ఆశీర్వదించి హెచ్చించాడు మత్తాయి రాసిన సువార్త మొదటి అధ్యాయాన్ని చదివినట్లయితే ఈ రూతు సంతతి ద్వారానే ప్రభుత్వ ఏసయ్య ఈ భూలోకంలో పుట్టాడు ప్రియమైన దేవుని బిడ్డలారా నవచ్చు అయ్యో నేను ఏమీ లేదు నేను వ్యర్థమైన వ్యక్తిని నన్ను ప్రేమించడానికి ఎవరు లేరు నేను ఒంటరిగా ఉంటున్నాను కన్నీరు కలతతో ఉంటున్నాను వేదనతో ఉంటున్నాను బాధతో ఉంటున్నాను అని వేదన పడుతున్నారా బాధపడకండి ప్రభున్న ఏసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు ఆయన మీతో కూడా ఉంటున్నాడు ఆయన నిన్న నేడు ఆయన ఏకరీతిగా ఉంటున్నాడు దేవుని బిడ్డలారా ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు మీ దుఃఖాన్ని సంతోషంగా మార్చును ఆయన మీ పరిస్థితులను మార్చును మీ వేదనలను మార్చును ఆయన మిమ్మల్ని చెయ్యబడు అనే విడువాడు కళ్ళు ముసి దేవుని చూసి ప్రార్థన చేద్దాం దేవా నా జీవితంలో రన్ని నా జీవితాన్ని మార్చండి నా కన్నీటి పరిస్థితులను మార్చండి నా వేదనలను మార్చండి అరువుతు కుటుంబాన్ని నయోబ కుటుంబాన్ని జీవంగల సాక్ష్యంగా నిలిపి దేవుడు నా కుటుంబాన్ని నన్ను ఒక జీవంగల సాక్ష్యంగా నిలపండి అని ప్రార్థన చేద్దామా మహోన్నతమైన బృమ్వ కృపగల తండ్రి దయగల దేవ జీవంగల నాయన ఈ ఉదయ కాల సమయములు ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించి ప్రత్యేక దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను వీళ్ళను ఆశీర్వదించండి నీ రక్త కోట్ల వీళ్ళను దాచుకోండి వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి వీళ్ళ వేదనలను మార్చండి వీళ్ళ కన్నీటి కరతలను మార్చండి నాయన మీ యొక్క ప్రసన్నత వీళ్లపైన దిగవచ్చును గాక నాయనా వీళ్ళ యొక్క కన్నీటి పరిస్థితులను మార్చండి చేదైన పరిస్థితులను మార్చండి ఒక మధురాన్ని కలుగు చేయండి బిడల జీవితంలో మీరు క్రియ చేయండి నాయన ఈ ఉదయకాల సమయంలో మీ ప్రసన్నత వీళ్లపైన దిగవచ్చును గాక మీ మహోన్నతమైన ప్రసన్నత అపరిమితంగా వీళ్ళని నింపును గాక నాయన మీ రక్త కోట్లు దాచుకు నచ్చక ఏ పరిస్థితి అయితే వీళ్లను చేదు అనేటువంటి అనుభవములకు దురోసి ఉన్నదో ఆ పరిస్థితులను మార్చండి సర్వశక్తివంతుడైన దేవ ఈ ఉదయకాల సమయంలో వీళ్ళ జీవితంలో దిగిరండి వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి మహోన్నతమైనటువంటి ప్రసన్నతతో వీళ్లను నింపండి ముట్టండి సహాయం చేయండి దీవించండి నాయన ఎక్కడైతే వీళ్ళు పడిపోయారు ఎక్కడైతే ఒంటరిగా ఉన్నారు అదే స్థలంలో అనేక మందికి ముందు జీవం గల సాక్ష్యంగా నిలబడి అలా చేసేందుకు అందిన మహిమ స్థుతి మీకు ఏసయ్య నామంలో వేడుకుంటున్నాం అప్పుడే పరిలోకంపు తండ్రి అమ్మే అమ్మే